అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు, ముంత మామిడి పప్పన్నాడే గంగరాజు. కేంద్ర బడ్జెట్ చూసి ఆంధ్రప్రదేశ్ అల్లకేషన్స్ చూసిన తర్వాత సేమ్ నాకు ఇదే పాట గుర్తొచ్చింది. అంతన్నారు ఇంతన్నారే చంద్రబాబు, ముంత మామిడి పప్పు అన్నారే పవన్ కళ్యాణ్. అంతన్నారు ఇంతన్నారు ఆయన గుండెల్లో ఉన్న అన్నారు ఈయనైతే. అబ్బో చంద్రబాబు సార్ అయితే 1,00,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వస్తున్నారన్నారు, 30,000 కోట్లకు ఆమోద ముద్ర వేసుకొని వస్తారని చెప్పి అన్నారు. తీరా చూస్తే ఎంత దారుణం అంటే దేని ప్రస్తావన లేదండి. విశాఖ స్టీల్ గురించి, రైల్వే జోన్ గురించి, వేరే కడప స్టీల్ గురించి కానీ, లేదంటే ప్రత్యేక హోదా ప్యాకేజీ, ఇంకా అది ఇది దేని గురించి కూడా, పోలవరం కనీసం పునరావాసానికి ఏం చేస్తారో చెప్పకుండా, దానికోసం పోలవరానికి ఎంత అని చెప్పి అమౌంట్ అనేది అల్లకేట్ చేయకుండా ఎట్లండి పూర్తి చేస్తారు? ఎట్లా పూర్తి చేస్తారు అంటే ఎప్పుడైనా మీరు చేసుకుంటూ కూడా అప్పుడింత ఇప్పుడింత ఇచ్చుకుంటూ పోతామని చెప్పి మళ్ళీ అదే పాటనే. ఇప్పుడు అమరావతికి 15,000 కోట్ల అప్పు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శాసనసభ వేదిక మీద మీరు సమాధానం చెప్పాలి. మీరు కూటమి కట్టి అంతని ఇంతని మీరు చేసింది ఏంటి? ఇప్పుడు ఆ అప్పు అంటున్నారు, ఆ అప్పు ఏ రూపంలో కేంద్రం కడుతుందా, ఆంధ్రప్రదేశ్ కట్టాలా? ఆంధ్రప్రదేశ్ కట్టాలి అంటే ఇప్పుడు అమరావతి కోసమే 15,000 కోట్లు అడిషనల్గా అప్పు చేసి పెట్టేస్తే మిగిలిన రాష్ట్రం ఏం కావాలి? మిగిలిన రాష్ట్రం ఏం కావాలి? ఒక దానికోసమే 15,000 కోట్ల రూపాయలు మళ్ళీ నెత్తిన పడేస్తే ఎవరో కొందరి ప్రయోజనాల కోసం అది. ఎస్, నా అభిప్రాయం అయితే మారదు, అది ఎవరికో కొందరి ప్రయోజనాల కోసం తెచ్చి నెత్తిన కడితే అప్పు కట్టుకుంటూ పోవాలా? ఏ కోసైనా కూడా అది రాష్ట్రంలో మిగిలిన ప్రజలకు ప్రయోజనమా నాకైతే అర్థం కావట్లేదు. ఏ కోసైనా కూడా అసలు ఒక మహానగరాన్ని సృష్టించాలనే కాన్సెప్టే నాకు పిచ్చెక్కుతోంది. 14 నుంచి, ఇప్పుడు కాదు, 14 నుంచి ఆ కాన్సెప్టే పిచ్చెక్కుతోంది నాకు. మళ్ళీ అదే ఎవరి బ్రాండ్ కోసమో ఎవరి ప్రయోజనాల కోసమో గుప్పెడ మంది రాజకీయ ప్రయోజనాలు, గుప్పెడ మంది ఆర్థిక ప్రయోజనాలు, గుప్పెడ మంది సామాజిక వర్గ ప్రయోజనాలు, ఇంకేదో గుప్పెడ మంది ఇంకేదో ప్రయోజనాల కోసం మిగతా అంతా రాష్ట్రాన్ని ఎంత దారుణం అండి. అన్యాయం జరిగింది రాష్ట్రానికి, విభజన కూడా అన్యాయం జరిగింది, 10 ఏళ్ల నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. కేంద్రంలో కీలకంగా ఉండి కూడా ఏదో ఒకటి సాధించుకొని వస్తారంటే ఏం సాధించింది? అదే పాటే రాయలసీమ వెనుకబడిన జిల్లాలకి ఇస్తాము, ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు చెప్పండి. అదిగో 500 కోట్లు ఇస్తాం, వచ్చే సంవత్సరం వరకు ఇది ఇస్తాం, 1000 కోట్లు ఇస్తాం, నెక్స్ట్ 2 ఏళ్ల కాల పరిమితితో ఇస్తాం, 1000 కోట్లు ఇస్తాం, 5 ఏళ్ల కాల పరిమితితో ఇస్తాం. ఇదేమన్నా చెప్పాలి కదా. అదిగో పోలవరం సవరించిన ప్యాకేజ్ అంటూ, లేకపోతే ఏమంటారు బ్యాక్ వాటర్కి ఏంటో పునరావాసానికి ఏంటో ఏదో చెప్పాలి కదా. ఏం చెప్పకుండా మేము సాయం చేస్తాం, ఎట్లా సాయం చేస్తారు? బడ్జెట్లో కేటాయింపులు లేకుండా, బడ్జెట్లో కేటాయింపు లేకుండా ఎట్లా సాయం చేస్తారు? నేను ఎవరిని మోసం చేసే ఇవన్నీ కూడా. ఇప్పుడు అమరావతి మీద ప్రత్యేకంగా 15,000 కోట్ల అప్పు ఏంటి? కేంద్రం ఇవ్వండి, మరి మీరు కట్టుకొని, మీరు వడ్డీ అసలు మీరు కట్టుకొని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వండి సపోర్ట్ చేయడం అంటే.
అరే ఓకే, బీహార్కి ఏమో ఇచ్చారు మంచిగా, కానీ ఆంధ్రప్రదేశ్కి హక్కుగా ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్కి ఒక చట్టం ఉంది, ఏపీ పునర్విభజన చట్టం అని, అదొక రెఫరెన్స్గా ఉంది. ఆ చట్టాన్ని ఫాలో అవ్వకుండా ఇవ్వాలి కదా. ఇంత అన్యాయం ఏంటబ్బా నాది లేక అడుగుతాను. వీళ్ళిద్దరు సాధించుకొని వచ్చిండేది ఏంటి? మీరిద్దరు సాధించుకొని వచ్చిండేది ఏంటి? అమరావతికి ఆంధ్రప్రదేశ్ అప్పు తీర్చుకోవాలి, కేంద్రం మాత్రం ఏదో మేము మధ్యవర్తిగా ఉంటాం, షూరిటీ కింద సంతకం పెడతాం, ఇది ఒక అడిషనల్ అప్పు, ఆంధ్రప్రదేశ్కి FRBM పరిమితులకు లోబడి వచ్చే అప్పు కాకుండా అడిషనల్గా ఈ అప్పు కోసం మేము వివిధ సంస్థల నుంచి మేము ఫెసిలిటేట్ చేస్తామని అంటే ఎవరికి కావాలని? ఎవరు కట్టుకోవాలండి అప్పు? ఎవరు కట్టుకోవాలి అప్పు? ఏందో ఈ విడ్డూరమైన ప్రకటనలు ఏందో, ఈ విడ్డూరమైన రాజకీయాలు ఏంటో, ఈ విడ్డూరమైన కథలేంటో, ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. అరే నీ పాసుగుల.